Warangal ప్రజలకు RS బ్రదర్స్ సరికొత్త ఆఫర్లు తీసుకొచ్చింది. RS బ్రదర్స్ పదిహేనవ షోరూంను నటి శ్రీలీల వరంగల్లో గ్రాండ్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతిని దృష్టిలో ఉంచుకుని కస్టమర్లను అధునాతన కలెక్షన్స్ తీసుకొచ్చినట్లు R S Brothers Retail India Limited సంస్థ డైరెక్టర్లు తెలిపారు. దాదాపు వందకు పైగా ఆఫర్లు అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ముఖ్యంగా చిన్నారులు, మహిళల కోసం ప్రత్యేకమైన కలెక్షన్స్ ఆర్ఎస్ బ్రదర్స్లో దొరుకుతాయని తెలిపారు.
ఇక్కడ యాజ్ యూజువల్ ఎక్కడికి వెళ్ళినా ఒక they light and they light the place up. So అలాగే వరంగల్లో త్రీ ఫ్లోర్స్ ఫుల్ ఆఫ్ అంటే ఫుల్ ఆఫ్ షాపింగ్. ఫ్యామిలీతో రండి. మెన్స్ వేర్ కూడా ఎందుకో నా చేత కూడా పట్టించారు అలా, బట్ మెన్స్ వేర్ కూడా చాలా బాగుంది. Sarees collections obviously it's always fantastic, and కిడ్స్ది కూడా. సో ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేయండి. Uh, ఇప్పుడు నెక్స్ట్ ఏ పండుగలు వస్తున్నాయి? డిసెంబర్లో మన క్రిస్మస్ వస్తుంది, అలాగే కొత్త సంవత్సరం సంక్రాంతి, ఉగాది. మనకి ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు షాపింగ్ చేసుకోండి ఒకే స్ట్రెచ్లో వచ్చి. Yes, wedding season, wedding season పెళ్లి చేసుకునే వాళ్ళు, పెళ్లికి వెళ్తున్న వాళ్ళు అందరూ.
షాప్ పెట్టాలని ఎప్పటి నుంచో మా కోరిక. ఫైనల్గా మెయిన్ షాపింగ్ జంక్షన్లో మేము షాప్ పెట్టగలిగాం. ఇది ఫిఫ్టీన్త్ స్టోర్ అండి ఆర్ఎస్ బ్రదర్స్ది. RS బ్రదర్స్ మా బ్రదర్ చెప్పినట్టుగా లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఒక లెగసీ బ్రాండ్ ఇది. సో ఇలాంటి ఫార్మాట్లో ఫస్ట్ స్టార్ట్ చేసింది అసలు RS బ్రదర్స్. అండ్ అన్ని రకాల వెరైటీ అందుబాటు ధరల్లో దొరికేటట్టుగా ప్లాన్ చేశాము. మోర్ దాన్ హండ్రెడ్ ఆఫర్స్ పైన ఉన్నాయండి ఇక్కడ. అండ్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పైన ప్రోడక్ట్స్ అన్నీ కూడా బిలో త్రీ థౌజండ్ రేంజ్లో దొరుకుతాయి మీకు. సో ఇంత బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇంత మంచి ప్రైజెస్లో వాల్యూ ఫర్ మనీ ఇచ్చేది అంటే RS బ్రదర్స్.